మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 నా సెల్ నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే తర్వాత ఆ నెంబర్కి స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది చూసి మీరు అడగవచ్చు. ఇప్పుడు ధనురాశి వారికి 16వ తారీఖు 7వ నెల 2025 నుండి 31వ తారీఖు 7వ నెల 2025 వరకు, అంటే ఈ 15 రోజులు 16 రోజులు అవుతుంది. అయినప్పటికీ కూడా 15 పక్ష ఫలితాలు కాబట్టి అట్లా ఈ 16 రోజుల ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తుంది, అనుకూలమైన ఫలితాలు అవన్నీ కూడా. ఇంట్లో మన అన్నదమ్ములు, తల్లిదండ్రులు, అలాగే బయట ఇరుగు పొరుగు వాళ్ళు, ఉద్యోగ స్థలంలోను, వ్యాపార స్థలంలోను మనకంటే ఉన్నత స్థాయిలో ఉన్నవారు, మన స్థాయిలో ఉన్నవారు, కింద స్థాయిలో ఉన్నవారు అందరూ కూడా మనకి తెలుసు. కొన్ని సందర్భాల్లో తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. తద్వారా మనం ఒక మెట్టు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి ఒక అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ రాహుగ్రహ సంచారం వలన. అలాగే చతుర్థ స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతోందండి. దీనిని మీరు గుర్తుపెట్టుకోవాలి. దీనిని అర్ధాష్టమ శని అంటారు, దీన్నే కంటక శని అంటారు, దీన్ని సుఖ స్థానం అని కూడా అంటారు, నాలుగో స్థానాన్ని. ఆ సుఖాలు ఏవైతే ఉన్నాయో, కంటకం అంటే ముళ్ళు, ఆ ముళ్ళు ఎలా గుచ్చుకుని మీద బాధిస్తూ ఉంటుందో. ఇప్పుడు అందరూ చెప్పులు షూలు వేసుకుంటున్నారు, సిటీల్లో ఆ బాధలు లేవనుకోండి, పల్లెటూరులో పుట్టి పెరిగి అక్కడ పొలాలను తిరిగిన వాళ్ళు తెలుస్తుంది అవన్నీ. ఆ ముళ్ళు కాళ్ళు గుచ్చుకుని ఎంత బాధిస్తుందో అంత బాధిస్తుంది అని అర్థం కంటక శని అంటే. ఇక సుఖస్థానం అనేది మనం చెప్పుకోవాలి. మనకి ఎక్కువ సుఖాలన్నీ అనుభవించడానికి సుఖస్థానం అనేది నాలుగో స్థానం కాబట్టి ఇక్కడ అర్ధాష్టమం అంటే నాలుగో స్థానం అంత ఇంపార్టెంట్. మన ఏ జాతకుడికైనా సరే, గోచారరీత్యా అయినా సరే, జాతకరీత్యా అయినా సరే, ఆ సుఖస్థానంలో శనీశ్వరుడు ఉండటం అనేటటువంటిది మనకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అమ్మగారితోటి మనకి కొంచెం మనం చివాట్లు తింటాము, తప్పేం లేదు, అమ్మగారు తిడితే మనకి దీవెనతో సమానం అనుకోండి, అది వేరే విషయం. కానీ అమ్మగారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. విద్య విషయంలోనూ, భూమి విషయంలోనూ, గృహ విషయంలోనూ, వాహన విషయంలోనూ అన్నీ ఉంటాయి. కానీ ఏదో ఒకటి ఒక డిస్టర్బెన్స్, ఇంట్లో నల్లా పాడైపోయింది, ఎవరికో చెప్పాను 4 సార్లు రారా అని, వాడు రాలేదు, ఇదిగో వస్తాను గురువుగారు, అదిగో వస్తాను అంటాడు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళేటప్పుడు నేను అక్కడ ఉంటానంటాడు, ఉత్తిదే. మీకు తెలుస్తుంది, అందరికీ అనుభవంలో ఉన్నవి ఇవన్నీ కూడా. అలాగే వాహనం అది రిపేర్ వచ్చిందనుకోండి, ముందు ఇప్పేసి పెట్టేస్తాడు అక్కడ, మనం ఆ బండిని తీసుకెళ్ళలేం, వాడు బాగు చేయకుండా అలాగా తీసుకెళ్ళాం, పాడు చేసిన దాన్ని సెపరేట్గా పార్ట్గా తీసుకెళ్ళాం. ఈ విధంగా మొత్తం మనకు అన్నీ ఉన్నప్పటికీ కూడా వాటి ప్రయోజనాన్ని పొందలేకపోతాం అన్నమాట. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అర్ధాష్టమ శని వల్ల మనకు కలుగుతూ ఉంటాయి. ఇకపోతే 6వ స్థానంలో శుక్ర భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది.
షష్టమ స్థానంలో శుక్ర భగవాను యొక్క సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. అంటే ఏంటి జరుగుతుంది, ఏ విధమైన శుభ ఫలితాలు లేకుండా ప్రతికూలమైన ఫలితాలు అంటే ఏంటి అని అడిగినట్టయితే కొంచెం అనారోగ్య పరిస్థితులు చూపిస్తే ఉంటే అవకాశం ఉంటుంది. డబ్బులు మనం ఎవరికైనా బాకీ ఇవ్వాల్సి ఉంటే వాడికి ఇచ్చేద్దామని మనసులో ఉంటుంది 100కి 100 పాళ్ళు, కానీ డబ్బులు ఉండవు చేతిలో. లేదు మన దగ్గర డబ్బులు లేక ఏదో బయట నుంచి అప్పు తెచ్చుకుందాం అనుకుంటాం, అక్కడ కూడా అరే గంట ముందు అడగాల్సిందండి ఇచ్చేవాడిని, ఒక్క వారం రోజులు టైం ఇవ్వండి నాకు అంటాడు. మొత్తం మీద ఈ విధంగా ఈ 15 రోజుల్లో మీకు డబ్బులకి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ శుక్ర భగవానుడు 6వ స్థానంలో ఉండటం వలన. ఇకపోతే సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోంది. ఈ గురుగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఇక్కడ మనం 7వ స్థానంలో గురుగ్రహ సంచారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా పెళ్ళి కావలసినటువంటి వాళ్ళు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, వాళ్ళకి వివాహం కుదరడానికి ఒక అవకాశం. లేదా పెళ్లి చూపుల వరకు వెళ్ళారనుకోండి, పిల్ల నాకు నచ్చిందని అబ్బాయి అంగీకరించటం, లేకపోతే అబ్బాయి బాగున్నాడు నాకు నచ్చాడు ఓకే అని చెప్పేసి అమ్మాయి చెప్పటం, ఇవన్నీ ఒక ఇది. కొంతమంది తాంబూలాలు కూడా తీసుకోవచ్చు, కొంతమంది ముహూర్తాలు పెట్టుకోవచ్చు, కొంతమంది అంటే ఇప్పుడు ప్రస్తుతం మూఢం ఉందనుకోండి అంచేత కాబట్టి కానీ, లేకపోతే కొంతమందికి వివాహం అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మూఢం లేకపోతే అయ్యేది మరి. ఆ విధంగా కూడా అవకాశం వివాహం కానిటువంటి వారికి చాలా ముఖ్యం ప్రాముఖ్యత ఉంటుంది. వివాహం అయిన వారి పరిస్థితి ఏంటి అన్నట్టయితే వారి భార్యాభర్తల మధ్యన అనుకూలత బాగా పెరుగుతుంది. అలాగే పెట్టుబడి ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుబడి పెట్టి భాగస్వామ్యంలో వ్యాపారం చేసేటటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఇక అష్టమంలో రవి బుధ రెండు గ్రహాలు సంచరిస్తున్నాయి. అష్టమంలో ముందు రవి గురించి చెప్పుకుందాం. అష్టమంలో రవి ఏమాత్రము అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలు, ప్రతికూలమైన ఫలితాలు ఇస్తాడు. ఎట్లాంటివి అంటే కొంతమందికి కారాగార శిక్ష పడటం అని, కొంతమందికి కళత్ర పీడని, కొంతమందికి అవమానాలు, కొంతమందికి ధన నష్టం, ఈ అపఖ్యాతి, ఇట్లాంటివన్నీ కూడా రవి వల్ల కలుగుతూ ఉంటాయి. ఇక బుధుడి వలన తద్భిన్నమైనటువంటి ఫలితాలన్నీ కూడా, ఇద్దరు ఒకే రాశిలో ఉన్నారు కర్కాటకంలోనే, ఇక్కడి నుంచి చూసుకున్నట్టయితే 8వ స్థానంలోనే వస్తున్నారు. కానీ ఇందాక ఇద్దరు కలిసి ఒకే రకమైన ఫలితాన్ని ఇచ్చారు కొంతమందికి, ఇప్పుడు ఇద్దరు చెరో రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు, వేరు వేరు ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ బుధుడు మాత్రం కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలే ఇస్తూ ఉన్నాడు. ఏంటంటే పెద్ద దుఃఖాలు అయితే ఏమి రావు, డబ్బులకి ఏమీ పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు, కొన్ని చోట్ల సన్మానాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుని వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే భాగ్యస్థానంలో భాగ్య దశమ రెండు స్థానాల్లో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. ఈ రెండు స్థానాల్లోనూ కూడా కుజుని యొక్క ప్రభావం ప్రతికూలంగానే ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ, లేదా ఆ వయసులో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్య విషయంలోనూ అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మనం ఏదో ఎక్కడికో వెళ్ళాలనుకుని టికెట్ బుక్ చేసుకున్నా కూడా ఎక్కడికి వెళ్ళలేనటువంటి, అంటే దేవస్థానాలకో, స్నానాలకో, పుణ్యస్నానాలకో వీటికో వెళ్ళాలనుకున్నా వెళ్ళలేని పరిస్థితి 9వ స్థానంలోను. దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరమైన ఉద్యోగంలో ఉంటే ఉద్యోగం, అక్కడ ఏదో వృత్తి చేస్తుంటాం కదండి, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ఈ ఉద్యోగం కావచ్చు, కొంతమంది వ్యవసాయం చేయొచ్చు, అనేక రకాల వృత్తులు ఉన్నాయి భూమి మీద. అందులో ఏ వృత్తి చేసే వాళ్ళకైనా సరే ఆ వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది ఈ దశమ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల. అలాగే కేతువు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. భాగ్యస్థానంలో కుజుడు ఏ ఫలితాలు అయితే ఇస్తున్నారో కుజుడు కేతువు కూడా అదే ఫలితం. కేతు కుజవతు అని చెప్పేసి శాస్త్రం కూడా ఉంది. అంచేత ఇక్కడ కేతువు కూడా అదే రకమైనటువంటి ఫలితాన్ని తండ్రి గారి ఆరోగ్య విషయంలో కావచ్చు, దేవుడి గుళ్ళకి వెళ్ళడంలో కావచ్చు, లేదా మీరు ఏదో ఎవరి దగ్గర తీసుకున్నారు, ఒక మంత్రాన్ని తీసుకున్నారు అనుష్ఠానం చేయడానికి, అందు మీద కూడా మనసు లగ్నం కాకపోవటం, లేదా టికెట్ బుక్ చేసుకున్నారు ఎప్పుడో 10 నెలల కిందటే ఎక్కడికో వెళ్ళాలి తిరుపతి లాంటి పెద్ద క్షేత్రానికని, అది కూడా ఏదో అనివార్యమైనటువంటి అవాంతరాలు వచ్చి అది కూడా ఆగిపోతుంది. అది కూడా మీరు చేయలేని పరిస్థితి ఏర్పడుతుందండి. ఈ విధంగా కేతు సంచారం కూడా మనకి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా ఈ ధనురాశి వారి యొక్క ఫలితాలు మనం ఈ 15 రోజులకి చెప్పుకోవాలి. మనం చెప్పుకుంటున్నట్టుగా ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే మీరు విన్నారు కదా, ఏ ఏ గ్రహాలు ఏ ఏ విషయాల్లో మనకి ప్రతికూలంగా ఉన్నాయో ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ మనం నిత్యం పూజించేటటువంటి ఆ నవగ్రహాల్ని మీరు మనస్ఫూర్తిగా భక్తిగా మనసు అక్కడ నిలిపి మీరు పూజించండి. పరిస్థితులన్నీ పారలల్గా సమానంగా అయిపోతాయి. మీకు చాలా చక్కగా నల్లేరు మీద నడకలాగా సాగిపోతుంది ఈ 15 రోజులు. ఏమీ కంగారు పడక్కర్లేదండి. ఇది గోచారం, కేవలము గోచార ఫలితం జాతకం మీద మనిషి మీద కానీ 10 నుంచి 15% మాత్రమే ఉంటుంది. మిగతాదంతా వ్యక్తిగత జాతకము. వ్యక్తిగత జాతకము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. మీకు ఎక్కడా దొరకకపోతే మా దగ్గర కూడా ఆ సౌలభ్యం ఉన్నది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు కింద నెంబర్లో. శుభం భూయాత్.